హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? ఈ మధ్య కాలంలో మనం తరచుగా వింటున్న ఒక పదం హైరింగ్ ఫ్రీజ్. హైరింగ్ ఫ్రీజ్ అంటే ఏంటి? చాలా కంపెనీలు సడన్గా కొత్త ఉద్యోగులను తీసుకోవడం ఎందుకు ఆపేస్తాయి? అసలు దానివల్ల మనకి ఏమైనా ఇబ్బందులు ఉన్నాయా? ఈ విషయాలన్నీ ఈరోజు మనం చాలా తేలికగా అర్థం చేసుకుందాం. మనం ఒక చిన్న ఉదాహరణతో మొదలు పెడదాం. మా అమ్మకి నేను ఒక కొత్త ఫోన్ కొనాలి అని చాలా రోజులుగా అనుకుంటున్నాను. డబ్బులు కూడా దాచుకున్నాను. కాని సడెన్గా మా ఇంట్లో ఒక పెద్ద ఖర్చు వచ్చింది. ఒక పెళ్లి లేదా ఒక వైద్య ఖర్చు అనుకోండి. అప్పుడు నేను ఏం చేస్తాను? కొత్త ఫోన్ కొనాలన్న ఆలోచనని కొన్నాళ్లపాటు పక్కన పెట్టి, ఆ డబ్బుని ఈ ముఖ్యమైన ఖర్చుకి ఉపయోగిస్తాను. ఈ పరిస్థితిని మన కంపెనీలకి అన్వయిస్తే అదే హైరింగ్ ఫ్రీజ్. అంటే ఒక కంపెనీ తన ఆర్థిక పరిస్థితిని సమీక్షించుకున్నప్పుడు లేదా భవిష్యత్తులో ఏదైనా అనిశ్చితి, అన్సర్టనిటీ ఉండబోతుంది అనుకున్నప్పుడు కొత్త ఉద్యోగులను నియమించుకోవడానికి అయ్యే ఖర్చుని తాత్కాలికంగా ఆపేస్తుంది. దీన్నే హైరింగ్ ఫ్రీజ్ అంటారు. అంటే ఇకపై కొత్త ఉద్యోగులను అస్సలు తీసుకోమని కాదు, ప్రస్తుతానికి ఈ ప్రక్రియ ఆపేశాము అని అర్థం. మరి ఈ కంపెనీలు అసలు ఎందుకు ఇలా చేస్తాయి? దీని వెనక చాలా కారణాలు ఉంటాయి. మనం వాటిని ఒక్కొక్కటిగా చూద్దాం. 1. ఆర్థిక ఇబ్బందులు, financial troubles. ఇది చాలా సాధారణ కారణం. ఒక కంపెనీ ఆదాయం తగ్గిపోతోంది లేదా అనుకున్నంత లాభాలు రావడం లేదు అనుకోండి. కొత్త ఉద్యోగిని తీసుకోవడం అంటే జీతం, బీమా, ఇతర సౌకర్యాలు, ఇలా చాలా ఖర్చు ఉంటుంది. ఈ ఖర్చుని తగ్గించుకోవడం కోసం కంపెనీలు హైరింగ్ ఫ్రీజ్ ప్రకటిస్తాయి. ఈ పరిస్థితి కొన్నిసార్లు global economic downturn వల్ల కూడా రావచ్చు. 2. మార్కెట్ అనిశ్చితి, market uncertainty. కొన్నిసార్లు కంపెనీకి ఆర్థిక ఇబ్బందులు లేకపోయినా భవిష్యత్తులో మార్కెట్ ఎలా ఉంటుందో ఒక అంచనాకి రాలేకపోవచ్చు. ఉదాహరణకి, ఒక కొత్త చట్టం రాబోతుంది లేదా పోటీదారులు కొత్త ప్రొడక్ట్ లాంచ్ చేయబోతున్నారు. ఇలాంటి సందర్భాల్లో ముందు జాగ్రత్తగా కంపెనీలు ఖర్చు తగ్గించుకోవడం కోసం హైరింగ్ ఫ్రీజ్ చేస్తాయి. 3. పునర్వ్యవస్థీకరణ, reorganization. ఒక కంపెనీ తన వ్యాపార పద్ధతులను, విభాగాలను మార్చాలని అనుకోవచ్చు. ఈ ప్రక్రియలో కొంతమంది ఉద్యోగులను ఒక విభాగం నుండి ఇంకో విభాగంలోకి మార్చడం లేదా కొన్ని పొజిషన్స్ అవసరం లేకపోవడం జరగవచ్చు.
ఈ పునర్వ్యవస్థీకరణ పూర్తయ్యేదాకా కొత్త నియామకాలను ఆపేస్తాయి. 4. టెక్నాలజీ మార్పులు, టెక్నాలజికల్ చేంజెస్. కొత్త టెక్నాలజీలు వచ్చినప్పుడు కొన్ని పనులు చేయడానికి మానవ వనరుల అవసరం తగ్గుతుంది. ఉదాహరణకి AI, artificial intelligence, ఇప్పుడు చాలా రంగాల్లో పనులు సులభతరం చేస్తోంది. దీనివల్ల కొన్ని పొజిషన్స్కి కొత్తగా ఉద్యోగులను తీసుకోవాల్సిన అవసరం లేకుండా పోవచ్చు. మరి ఈ హైరింగ్ ఫ్రీజ్ అంటే పర్మనెంట్ గా ఇక ఉద్యోగాలు ఉండవా? అంటే కాదు. ఇది కేవలం తాత్కాలికమే. కంపెనీ పరిస్థితి మెరుగుపడిన తర్వాత లేదా మార్కెట్ స్థిరపడిన తర్వాత మళ్లీ నియామకాలు మొదలు పెడతాయి. హైరింగ్ ఫ్రీజ్ వల్ల ఎవరికి నష్టం? ముఖ్యంగా ఉద్యోగం కోసం చూస్తున్న వాళ్ళకి. అలాగే ఇప్పటికే కంపెనీలో ఉన్న వాళ్ళకి కూడా కొంత ఒత్తిడి పెరగవచ్చు. ఎందుకంటే కొత్తగా ఉద్యోగులు రాకపోవడం వల్ల పని భారం పెరిగే అవకాశం ఉంటుంది. మరి హైరింగ్ ఫ్రీజ్ మనకి ఏమైనా సూచనలు ఇస్తుందా? ఖచ్చితంగా. ఒక కంపెనీ హైరింగ్ ఫ్రీజ్ ప్రకటిస్తే అది ఆ కంపెనీ లేదా ఆ రంగం ఆర్థికంగా కొంత బలహీనంగా ఉంది అని ఒక సూచన. దీనివల్ల మనం భవిష్యత్తు గురించి జాగ్రత్త పడవచ్చు. అయితే భయపడాల్సిన అవసరం లేదు. ఇది ఒక సైకిల్ లాంటిది. ఇప్పుడు ఆర్థిక పరిస్థితి బాగా లేకపోతే రేపు బాగుంటుంది. మనం చేయాల్సిందల్లా మన నైపుణ్యాలను ఎప్పటికప్పుడు పెంచుకుంటూ అవకాశాల కోసం ఎదురుచూడడం. ఈరోజు ఈ విషయం గురించి చాలా తేలికగా అర్థం చేసుకున్నాం అని అనుకుంటున్నాను. మీకు ఏమైనా సందేహాలు ఉంటే కింద కామెంట్స్లో అడగండి. నేను తప్పకుండా సమాధానం ఇస్తాను. ఈ వీడియో మీకు నచ్చితే